కొన్ని సందర్భాలలో
కొందరు అనుకోకుండా మరణిస్తూ ఉంటారు. మరణించినటువంటి సమయంలో
ఉన్నటువంటి నక్షత్ర ప్రకారము కొన్ని దోషపూరితము కూడా కలిగి ఉంటాయి. వాస్తవికంగా మరణానికి ఈ నక్షత్రానికి దోషము ఏమి ఉంటుంది స్వామి అని మీరు అనుకోవచ్చు. కానీ మరణ సంబంధమైనటువంటి విషయాలలో నక్షత్ర ప్రాధాన్యత కూడా కలిగి ఉంటుంది. కొన్ని దోష నక్షత్రములు కూడా కలిగి ఉంటాయి. నా పేరు దుర్గా మల్లేశ్వర సిద్ధాంతిని, శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం, nandigama. ఈరోజు ఈ వీడియో ద్వారా మరణ సంబంధమైనటువంటి విషయాల గురించి తెలుసుకుందాము. రోహిణి, మృగశిర, మఖ, ఉత్తర, చిత్త, విశాఖ, ఉత్తరాషాఢ, ధనిష్ట, శతభిషము, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రములందు మరణము గనక కలిగితే దోషము, అంత మంచిది కాదు. రోహిణి, మృగశిర, మఖ, చిత్త నక్షత్రముల యందు మరణించిన మూడు మాసములు, కృత్తిక, పునర్వసు, ఉత్తర, విశాఖ, ఉత్తరాషాఢ నక్షత్రములు అందు మరణించిన ఆరు మాసములు ఆ గృహమును విడవాలి. తదుపరి ఉదక శాంతి ఇత్యాది శాంతులు చేసుకొని ఆ ఇంటిలో ప్రవేశించాలి. ఇది గత కొద్ది కాలం క్రితము, అంటే ఒక పది నుంచి పదిహేను సంవత్సరాల క్రితము కొందరు కుటుంబీకులు ఆచరించేవారు. ప్రస్తుతం ఉన్నటువంటి కాలములో ఒక ఇంటిని మూడు మాసములు, ఆరు మాసములు విడిచిపెట్టి వెళ్ళడం అనేది సాధ్యపడదు. ఈ పదిహేను సంవత్సరాల క్రితం నుంచి కూడా చూసుకుని వస్తున్నది ఏమిటంటే, కాలము చేసినటువంటి సమయము తర్వాత వారి యొక్క కార్యక్రమాలు అంటే కొందరు తొమ్మిదవ రోజు, కొందరు పదిహేనవ రోజు, కొందరు పదహారు లేదా కొందరు ఇరవై ఒక్క రోజుల పాటు కూడా కొంచెం వారు పూజా కార్యక్రమాలు అనేవి చెయ్యరు. ఇంటిలో కూడా దీపారాధన కూడా చేయరు. అట్టివారు కొన్ని కుటుంబాలు ఉంటూ ఉంటాయి. అట్టివారు ఆ యొక్క ఇరవై ఒకటి ఇటు పదిహేను లేదా పదకొండు లేదా తొమ్మిది రోజుల పాటు గడిచిన తర్వాత ఒక దీపం వెలిగించుకొని పూజా కార్యక్రమాలు చేసుకునే వారు కూడా ఉన్నారు. ఇటువంటి అలవాటు కనుక ఉన్నవారు ఇంటిని విడవలసిన అవసరం లేదు. సాధారణంగా వారు అంటే కర్మ అంటాము కదా, అది పూర్తి అయిన తర్వాత తదుపరి ఇంటిలోకి వెళ్ళవచ్చు, ఉండవచ్చును. పితృదేవతగా ఉన్నటువంటి దేవతలు ఉంటారు. ఇటు మరణించిన వారు ఇటు నక్షత్రంలో మరణించినప్పటికీ కూడా వారు కుటుంబానికి ఎటువంటి నష్టము చేయరు. కాబట్టి మీరు ఇంటిలో ధైర్యంగా వెళ్ళవచ్చు. ఈ యొక్క కార్యక్రమాలన్నీ పూర్తయిపోయిన తర్వాత దేవుని యొక్క మందిరాన్ని శుభ్రపరచుకొని దీపారాధన చేసుకొని మీరు నమస్కరించుకుంటూ ఉంటే ఎటువంటి ఆటంకాలు ఉండవు. కానీ ఇటువంటి సిద్ధాంతాలను కనుక పట్టించుకొని పాటించేవారు ఉంటే మాత్రం తప్పనిసరిగా పాటించాలి. ఎందుకంటే మన పూర్వీకులు చేస్తున్నటువంటి విధి విధానాలను మనం గౌరవించాలి. అట్టి గౌరవాన్ని మనము నిలబెట్టుకోవాలి. ఇది ఎలా ఉంటుందంటే, ఒక ఇల్లు ఉన్నవారు మాత్రమే పూజా కార్యక్రమాలు చేసుకుని ఆ ఇంటిలో ఉండవచ్చు. రెండు మూడు ఇళ్ళు ఉన్నాయి, మాకు ఇబ్బంది లేదు అనుకునే వాళ్ళు ఆ ఇంటిని విడిచి వెళ్ళడం ఇబ్బంది లేదు. మూడు మాసములు ఆరు మాసములు చేయాలని నేను చెప్పడం లేదు. మీ ఇంటి అలవాటు ప్రకారం మీ పెద్దలు చెప్పేటటువంటి విషయాన్ని బట్టి మీరు ఈ పనులు చేయవచ్చు.